Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఈరోజు సాటర్డే అనమాట. సాటర్డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ లేవగానే చాయ్ పెట్టాను. చాలా చల్లగా ఉంది, అలానే వర్షం కూడా పడుతుంది అనమాట. మీకు కూడా వర్షం పడుతుందా లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఇలా వర్షం పడుతున్నప్పుడు పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు రెడీ చేయాలా వద్దా అన్న థాట్లో ఉంటాము. బట్ ఫస్ట్ అయితే రెడీ చేసేసి సైడ్ కొంచేద్దాం, వర్షం తగ్గితే పంపిద్దాం, లేదంటే లేదా అని అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ చాయ్ పెట్టే పెంకి వెలిగించిన, అట్టేసేస్తా, నెక్స్ట్ రైస్ పెట్టేస్తా, పెరుగన్నం చేసేస్తా. నిన్న మిక్చర్ కొంచెం ఉంది, మిక్చర్ పెట్టేస్తాను. అదే ఈరోజు గీత్కాకి లంచ్ బాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి అట్టు కొంచెం రుబ్బే ఉంది, ఎక్కువ లేదు. సో తను మట్టుకు వస్తుంది, తనకి అట్టేసేసి పచ్చడి పెట్టేస్తా, చక్కగా తినేస్తుంది. ఇంకొకరి కోసం తన కోసం ఏం చట్నీ చేస్తా చెప్పండి. నేను గీతమ్మ మాత్రం మార్నింగ్ లేగదండి, మళ్ళీ నిషా పాప మాత్రం తనకి స్కూల్ ఉన్నట్లు లెగిసిపోతుంది అనమాట. నువ్వు రేపు పొద్దున్న నీకు స్కూల్కి పంపించినప్పుడు వేంగ లేగలేదు అనుకో, హాయ్ చెప్తున్నావా ఇంకా? నన్ను చూడు, హాయ్ అట. నేను చెప్పని చెప్పకుండా చెప్పేస్తుంది హాయ్. నీకు తెలుసు అందరూ వీడియో ఆన్ చేస్తే హాయ్ చెప్పాలా? గిడ్గిల్ అయిపోయింది లేని చలు చలు. ఇక్కడ ఎత్తుకోమంటది, ఎత్తుకోమన్నా ఎత్తుకోమంటే మేము నన్ను కుక్కర్ పెట్టేసా. ఓ తప్పలు వేసిన, ఈ నాలుగు గంటలు అయ్యాయి అనమాట చిన్నవి, అవి అలా వేసేసా. సాటర్డే యాక్చువల్గా, కానీ గీతమ్మకి స్పోర్ట్స్ మీట్ ఉందంట. సో బ్లాక్ ప్యాంటు ఇలా బ్లూ షర్ట్ అడిగారు, ఇదంతా ప్లెయిన్ షర్ట్ అడిగారు. బట్ మనకు బయట బ్లూ ప్లెయిన్ దొరకపోతే మా ఆయన అయితే తీసుకొని రా అన్లిమిటెడ్లో. నెక్స్ట్ షూ వేసుకొని రమ్మన్నారు, బ్లాక్ షూ. మన దగ్గర ఉన్నది ఈరోజు స్కూల్కి పంపిస్తాం ఆ స్కూ షూయే అనేసి మేమైతే ఆ షూ వేసి పంపించేస్తున్నాము. తన సాక్స్లు అనమాట ఎండబెడుతున్నాయి, ఇక్కడ కొంచెం తడిగా ఉన్నాయి, అందుకోసం ఫ్యాన్ వేసాను. ఫ్యాన్ వేసి తన స్నానం అయ్యేలోపు ఎండిపోతాయని నేను ఆలోచన. ఇంకా నేను చేయిస్తానే బాక్స్ వ్యాంగ్ కట్టానంటే నువ్వు వద్దు, నాకు నాన్నే చేయించాలని చెప్పేసి వాళ్ళ నాన్నతో స్నానం చేయించుకుంటుంది. అదే ఎక్కువ పని ఉన్నప్పుడు నాకు పని అవ్వదు, బాక్స్ ఇంకా కట్టలేదు అన్నప్పుడు నాతో చేయించుకుంటుంది. ఇలా అన్ని పనులు అయిపోయి నేను చేపిస్తానమ్మన్నా కూడా వింది ఒక్కొక్కసారి. వర్షం మాత్రం అలా పడుతుంది, తను స్నానం అయ్యేసరికి తగ్గితే చక్కగా స్కూల్కి దిగబెట్టేస్తారు. ఇక్కడైతే బాక్స్ కట్టేసాను, బ్యాగ్లో ఒక సైడ్ కర్చీఫ్, ఒక సైడ్ వాటర్ బాటిల్ పెట్టేశాను, అలా ఉంచేసాను.
మా చెట్టుకు పూసిన గులాబీ పూలు అనమాట. సో ఒకటి గీతమ్మకి పెడదామని చెప్పేసి తెంపాం. సంసారం వల్ల మళ్ళీ యథావిధంగా అయ్యిందనమాట. ఈరోజు కొంచెం ఖాళీ చూసుకొని నేనైతే సర్దేస్తాను ఎక్కడవక్కడ. ఇంకా వర్షం అలాగా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయని ఇంకా మా ఆయన అయితే గీతమ్మని కార్ మీద దిగబెట్టడానికి వెళ్ళారు. ఇప్పుడే కొన్ని మానేద్దాం అనుకుంటే అల్లరి ఎక్కువ పెట్టేస్తుంది ఇంట్లోని. స్కూల్కి వెళ్తే బుద్ధిగా ఉంటుంది కదా, చెప్పిన మాట వింటది, తిండి తింటది. ఇక్కడ ఇంటి దగ్గర ఉంటే తిండి తిందని బాధ. నెక్స్ట్ రేపు సెలవే కదా, ఈ మధ్య ఎక్కువ సెలవులు కూడా పెట్టింది మా గీతమ్మ గడిగడికి. అదైతే మా ఆయన టిఫిన్ తీసుకొచ్చారండి, రుబ్బులేదని చెప్పాను కదా. సో అతనికి పూరి, మాకు ఇడ్లీ అనమాట. ఇంకా lenisha పాపకి ఇడ్లీ అనేది చట్నీలో నీళ్ళేసి చిన్న ముక్క తీసాను పెట్టడానికి. ఇంకా స్టార్ట్ చేసాం మేడంకి, ఎప్పుడు తింటుందో చూడాలి. ఎప్పుడు దించేస్తావు, ఒక ముక్క కూడా వెళ్ళలే లోపలికి రా, భయం లేదు అస్సలు. ఇంకా ఆడిపించుకొని తినిపిస్తున్నా. ఇంక ఈరోజు అయితే ఇంట్లో ఉల్లిపాయలు లేవు, టమాటాలు లేవు, పచ్చిమిర్చి లేవు, ఇంకా ఏం లేవు అనమాట. సో అందుకోసమే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, శనగగుడ్లు అన్నీ వేసి నిమ్మకాయ పులిహోర చేస్తాను. కమ్మగా ఉంటుంది నోటికి, వేడి వేడిగా తినొచ్చు అని చెప్పేసి. టైం అయితే ఆల్రెడీ రెండు దాటిపోయింది. మా ఆయన ఇక్కడ వచ్చేస్తారని చెప్పేసి ఇప్పుడే ప్రిపేర్ చేశాను ఫ్రెష్గా. రైస్ ఇందాక పెట్టి వదిలేసాను, ఇది చేయడం మాత్రం ఇప్పుడు చేశాను. బాగా కలిపి ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేస్తే మా ఆయన వచ్చేసరికి చక్కగా ఇమ్ముగా ఉంటుంది. టేస్ట్ అయితే బాగానే ఉంది, చూసాను. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తాం. ఇప్పుడే మా ఆయన వచ్చి మళ్ళీ గీతమ్మని తీసుకురావడానికి వెళ్ళిపోయారనమాట. ఈరోజు త్రీ ఓ క్లాక్కి గీతమ్మని తీసుకొచ్చేస్తున్నారు. సో మేడం గారి కోసం వెయిటింగ్, చిన్న మేడం ఉన్నా నేను. యాక్చువల్గా ఎంతవరకు ఆ అక్క కోసం అయితే వెయిట్ చేసామండి. ఏటి గీతకైతే అప్పుడే రాదంట, ఇంకా గేమ్స్ అనేవి ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి అంటే ఈరోజు స్పోర్ట్స్ మీట్ అన్నారు కదా. సో ఈవినింగ్ సిక్స్ ఆ టైం అవుతుందంట. సో మరి తీసుకురాలే, ఇంకా మేము రెస్ట్ తీసుకుంటాం, పడుకుంటాం ఇద్దరం అంతే, ఇంకేం పనిలే. ఇంకా మా lenisha పాప నన్ను పడుకునేవ్వట్లేదని చెప్పేసి నా సంసారం వల్ల తీసాను అనమాట. జ్యువెలరీ సంసారాలు, గాజుల సంసారాలు. మొన్న క్యాంప్ వెళ్ళొచ్చాను కదా, ఎక్కడ పడితే అక్కడ ఆ జ్యువెలరీ సెట్స్ గట్టి తీసుకెళ్ళినవి ఆ కవర్లతో అలా వదిలేసినాను, చిదిగిపోతాయి. అదే మళ్ళీ ఏమైనా ఇరిగిపోయినా బ్రేక్ అయిపోతాయి అని బాధ అనమాట. ఆల్రెడీ ఒక ఇయర్ రింగ్ అనేది బ్రేక్ అయిపోయింది కుక్కీస్ పెట్టడం వల్ల, పోయింది అనవసరంగా. సో అందుకే జాగ్రత్త పడి మిగతా సర్దుకుంటానని అనమాట. దీనికి దానికి సెట్ కవర్లో పెట్టేసి జాగ్రత్తగా ఈ పెద్ద డబ్బాలు తెచ్చాను మా అత్తవారి ఇంటి దగ్గర నుంచి, అందులో అన్నీ కలిపి ఒకేసారి పెట్టేస్తాను. ఇంకా బాక్సులు చూడండి ఎన్ని ఖాళీ అయ్యాయో, అన్నీ పెద్ద డబ్బీలో పెట్టడం వల్ల. ఇంకా నాలుగు సర్దేసినాను అనమాట అదో విధంగా.
అసలు ఖాళీ ఉండదు. మళ్ళీ మనం పెట్టుకుంది ఒక సెట్ ఒక క్షణానికి అయినా ఎన్నోటి ఉండాలి, ఇలా ఉంటుంది అసలు నాతో. ఇంకా మా ఆయన అయితే వచ్చేసారనమాట. సో హార్లిక్స్ కలుపుతున్నాను. గుండ ముక్కలు కట్టింది మా గీతమ్మ, మొన్న గాలి కొదిలిసింది అనమాట. వేడి పాలల్లో కరిగిపోద్ది కదని చెప్పి వేసాను. ఇంకా పప్పు నానబెట్టాను నైట్ టిఫిన్కి, రేపు మార్నింగ్కి రొట్టి పెడతాను, మినప రొట్టి. సో అది ఇంకా ఆడాలి, తొక్క తీసేసుకొని. ఆ పని అయితే మనకు పని అయినట్టే. లక్కీ భాస్కర్ మూవీ వచ్చిందని చెప్పేసి మా ఇద్దరం చూసుకుంటున్నాం అనమాట. మంచం మీద ఇంకా lenisha ఉండట్లేదని చెప్పేసి lenishaని దించేస్తే అటునుంచి ఇటు తిరిగేసరికి ఆ లక్క బట్టలు మొత్తం తీసేసింది. lenisha ఏం చేస్తున్నావు నువ్వు? నీకేట ఆటలాగా ఉంది ఏంటి? గడిగడికి ఎవరు చదువుతారు అవన్నీ? నేను నవ్వుతుంది నేనే. పీక్సింది కదండి, ఇక్కడ పని అయిపోయింది అనమాట మేడంకి. ఇక్కడికి వచ్చి చక్కగా రింగ్ తింటుంది. lenisha ఇది ఎంత దారుణం తెలుసా lenisha? ఎవరు lenisha ఎంత కష్టపడి సర్దని తెలుసా lenisha అవన్నీ? పది నిమిషాలు సినిమా కాదు కానీ నా కొంప కొల్లేరు అయిపోయింది. నాని రేపు సండే కదా, నీకే అవన్నీ. నీవే కదా తీసింది సర్దుకో అంటే ఏటన్నవే గీతు?
నువ్వు సర్ది.
నువ్వు సర్ది అట. చూడండి ఇలాగ ఉంటుంది నాకు.
నువ్వు అమ్మా, నువ్వు సర్ది అమ్మా.
హ?